Hi founders, good evening. ముందుగా మరి దిల్లాన్ సార్ నుంచి వచ్చిన మంచి మెసేజ్ ఉదయంతో ప్రారంభమైంది. New week, new start, what's on your mind today. కొత్త వారం, కొత్త ప్రారంభం, ఈరోజు మీ మనసులో ఏమున్నది అని దిల్లాన్ సారు ఫౌండర్స్ను ఆలోచించే విధంగా ఉదయాన్నే ఒక మంచి పాజిటివ్ విషయం అనేది ఫేస్బుక్లో పోస్ట్ చేయడం జరిగింది. నిజంగా చాలా అర్థం ఉంది దీని వెనకల. అదేవిధంగా O S mobile app is on the way అన్నట్లు మరి ఒక మెసేజ్ అయితే వచ్చింది. ఖచ్చితంగా ముందుగా మనకు oes అనే ఒక అద్భుతమైన ఇంట్లో తలుపులు తెరిస్తేనే మనకు మిగతా అన్ని విషయాలు జరగబోతున్నాయి ఫౌండర్స్. తర్వాత ఒక అలర్ట్ మెసేజ్ ప్రతి ఒక్కరూ తప్పక వినాలి. సిఎస్సి అని మీ వాట్సాప్కి వచ్చే యాప్ను అస్సలు ఓపెన్ చేయకండి. అది సైబర్ ఫ్రాడ్ యాప్. దాన్ని ఓపెన్ చేయగానే మీ అకౌంట్కి ఓటీపీ దానికి అదే వచ్చి మీ డబ్బులు మొత్తం కట్ అవుతాయి. సో జాగ్రత్త ఫౌండర్స్. దీంతోపాటు ఎస్బీఐ బ్యాంక్ డాట్ ఏపీకే అని వచ్చే యాప్లను కూడా దయచేసి ఓపెన్ చేయకూడదు. ఈ మధ్యకాలంలో ఎస్బీఐ బ్యాంక్ డాట్ ఏపీకే అని ఎక్కువ మెసేజ్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇన్ని రోజుల నుంచి మరి మీ ఫౌండర్ ఐడిని జాగ్రత్తగా కాపాడుకున్నారు అంటే ఇన్ని రోజులు ఎలాంటి డబ్బు లేదు, కానీ తీరా మనకు అన్నీ వచ్చే టైంలో ఇలాంటి యాప్స్ జోలికి అస్సలు వెళ్ళకద్దు, దయచేసి డిలీట్ చేయండి. హాయ్ ఫౌండర్స్, మా real boss of market onpassive ఇండస్ట్రీని వినండి. నేను ఏమి శోధించాను మరియు మూలాధారాల నుండి సమాచారాన్ని పొందుతాను. మేము ఇప్పుడు ఇంటర్నెట్ను విచ్ఛిన్నం చేస్తాము, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ఖచ్చితంగా కుదిపేస్తాము మరియు భూమిపై ఉన్న వ్యక్తులను షేక్ చేయబోతున్నాము. మీరు చూడబోతున్నారు బ్యాక్ ఆఫీస్ ఎలాంటి వైఫల్యాలు లేకుండా ఆశ్చర్యకరమైనవి నిలబడి మరియు మీ మూసి ఉన్న తలుపులు తడుతూనే ఉంటాయి. అక్కడ వివిధ అద్భుతమైన విషయాలను చూడటానికి మరి కేవలం తెరిచి నృత్యం చేయండి అని ఇండియా నుంచి ఎస్పి సింగ్ అనే ఆయన మరి తెలపడం జరిగింది. కాబట్టి ఇక్కడ onpassive ఖచ్చితంగా రియల్ బాస్ ఆఫ్ మార్కెట్ ప్రస్తుతానికి. మరి అన్ని సమాచారాన్ని ఒక్కసారి ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఇంటర్నెట్ అనేది మరి విచ్ఛిన్నం అవుతుంది onpassive ప్రోడక్ట్ సెంటర్ అయితే. ఎందుకంటే అంత పవర్ఫుల్గా ఏఐతో కూడిన టెక్నాలజీతో క్యాట్మో సిస్టంతో మరి ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కుదిపేస్తాము. ఖచ్చితంగా ప్రతి దేశంలో ఎప్పుడైతే నువ్వు ఆర్థికంగా మరి అభివృద్ధి జరుగుతుందో ఖచ్చితంగా వరల్డ్ వైడ్ ఆర్థిక వ్యవస్థ అయితే ఖచ్చితంగా మరి డెవలప్ అనేది జరుగుతుంది. అదేవిధంగా భూమిపై ఉన్న వ్యక్తులను స్టార్ట్ చేస్తాము. ఇన్ని రోజుల నుండి మరి టెక్నాలజీ పరంగా, నెట్ పరంగా అమౌంట్ లాక్కోవడమే తప్ప మరి ప్రజలకు వచ్చేది ఇప్పటివరకు మనం వినలేదు, చూడలేదు. కానీ ఇక్కడ మరి onpassive ఎంటర్ అయిన తర్వాత ఆన్ ప్యాసివ్లోకి ఎవరైతే ఎంటర్ అవుతారో వాళ్ళకు ఖచ్చితంగా ఆర్థిక పరంగా కొంచెం అభివృద్ధి చెందుతారు. కాబట్టి మరి వ్యక్తులందరూ మరి ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇంకా మీరు చూడబోతున్నారు బ్యాక్ ఆఫీస్ ఎలాంటి వైఫల్యాలు లేకుండా. మామూలుగా ఈ కాలం టెక్నాలజీ పరంగా ఒక చిన్న యాప్ వస్తేనే ఎర్రర్లు, అదేవిధంగా కొన్ని సంవత్సరాలు పట్టడం చూస్తూ ఉన్నాం. కానీ మరి చాలా రకాల యాప్స్తో కూడిన మరి చాలా ఒక పెద్ద ప్రపంచవ్యాప్తమైన సిస్టమ్ తయారైనప్పుడు మరి బ్యాక్ ఆఫీస్ నుంచి వైఫల్యం అనేది లేకుండా ఉంటుంది, మీరు చూస్తారని కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నారంటే ఎస్, రియల్లీ it's amazing అనమాట. కాబట్టి ఫౌండర్స్ ఏంటంటే మీ మూసి ఉన్న తలుపులు మరి ఆశ్చర్యకరమైన విషయాలు తలుపులు తడుతూనే ఉంటాయి. అంటే అన్ని రకాల అప్డేట్స్ మనం చూసి ఆశ్చర్యపోతాం అన్నట్టు అద్భుత విషయాలు చూడడానికి మరి అవి వచ్చిన వెంటనే వాటిని విని మరి మీరు డ్యాన్స్ చేసేంత మరి ఉత్సాహంగా ఉంటారు అని చెప్పడం జరుగుతుంది. రియల్గా మంచి అప్డేట్ అనమాట. తర్వాత కొత్త రోజు ప్రారంభం, కొత్త వారం, కొత్త ఆలోచన, మరి కొత్త ప్రారంభం, ఇవన్నీ మిళితం అవుతాయి. మరియు జీవితంలో ఏ మంచి విషయాలు ఆశించవచ్చో మరింత ఆలోచించేలా వ్యక్తులను చాలా సానుకూలంగా మారుస్తుంది. మరి onpassive గురించి అందరూ ఆలోచించినది ఇదే. ఎందుకంటే ప్రపంచంలోని మానవత్వాన్ని మరి సాధిస్తాము అనే కాన్సెప్ట్ అనేది onpassive గురించి మరి దాని ఇంపార్టెన్స్ చెప్పకనే చెప్తా ఉంది. ఎప్పుడు సానుకూలంగా ఆలోచించే వ్యక్తి ఫలితాలు కూడా ఖచ్చితంగా సానుకూల సానుకూలంగానే మరి రిసీవ్ చేసుకుంటాడు. మరియు అందరిలో విజయం సాధించే వైఖరిని సృష్టిస్తాడు. కాబట్టి ప్రస్తుతానికి మన సీఈఓ గారు ఆ లక్ష్యం వైపు అడుగులు పడుతూ ఉన్నాయి. అందరినీ ఆ మార్గంలోనే మరి తెస్తూ ఉన్నాడు. మరి అధికారిక పాపప్ మెసేజ్ ద్వారా కమ్యూనికేషన్ ప్లాన్ చేయబడే నెక్స్ట్ చర్య ఏమిటో ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని నిర్ధారిస్తుంది. కాబట్టి మొదటగా మరి మంచి విషయాలతో కూడిన పాపప్ మెసేజ్ను అందరం వస్తుంది, దానికోసం ఎదురు చూద్దాం ఫౌండర్స్. కాబట్టి మనందరికీ రాబోయే గొప్ప రోజు కోసం ఎదురు చూస్తూ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటూ మరి జై ashmufare, జై onpassive.